వేయించిన శనగలు, వీటినే మనం పుట్నాలంటాం. వీటిల్లో బెల్లం కలిపి తింటే చాలా లాభం, అసలు వదులుకోరు. ముఖ్యంగా శీతాకాలంలో ఖాళీ కడుపుతో బెల్లం పుట్నాలు కలిపి తింటే చాలా చాలా ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో బెల్లం పుట్నాలు కలిపి తినండి, మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జలుబు దగ్గులు తొందరగా అటాక్ అవ్వవు. యాంటీ ఆక్సిడెంట్లు, జింక్, సెలీనియం వంటి ఖనిజాలుంటాయి. ఇవి శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి కాపాడతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు రాకుండా అడ్డుకుంటుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. బెల్లం పుట్నాలు రెండు విడివిడిగా రుచిగా బాగుంటాయి. కలిపి తింటే ఇంకా అమోఘం. పోషక విలువలు కూడా అదే రేంజ్లో ఉంటాయి. అసలు దీన్ని సూపర్ ఫుడ్ అంటారు. శనగపప్పులో ప్రోటీన్లు చాలా ఎక్కువ ఉంటాయి. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ రెండు కలిపి తింటే చాలా మంచిది. B six, vitamin C, folate, niacin, thiamine, riboflavin, manganese, phosphorus, iron, రాగి వంటి ఇతర ఖనిజాలుంటాయి. ఖాళీ కడుపుతో తింటే జీర్ణ వ్యవస్థ సక్రమంగా మారిపోతుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది కడుపుని శుభ్రపరుస్తుంది. శరీరం నుండి విషాన్ని తొలగించడంలో కూడా సహాయపడుతుంది. బెల్లం పుట్నాలు కలిపి తినటం వల్ల ప్రోటీన్, పొటాషియం, పిండి పదార్థాలు సమృద్ధిగా లభిస్తాయి. ఇవి కండరాలు, ఎముకలను బలోపేతం చేస్తాయి. ఐరన్ పుష్కలంగా ఉండే బెల్లం రక్తహీనతను నివారిస్తుంది. హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. మహిళల్లో ఇనుము లోపాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. బెల్లం పుట్నాలు కలిపి తింటే కాల్షియం అధికంగా ఉంటుంది. ఎముకల నొప్పి తగ్గించి ఎముకలను బలపరుస్తుంది. అవసరమైన పోషకాలు కలిగి ఉంటుంది. శరీరానికి శక్తిని అందిస్తుంది. ఇది నిజంగానే సూపర్ ఫుడ్. రోజు ఉదయాన్నే తింటే మీరు చాలా మంచిది. మీ మెదడు కూడా పదునుగా పనిచేస్తుంది. కండరాలు వృద్ధి చెందుతాయి. శారీరక బలహీనతను దూరం చేసి దృఢంగా మారతారు. శరీరానికి పోషణ అందుతుంది. రోజంతా కూడా శక్తిమంతంగా ఉంటారు.